ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. మనమందరం గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతవరకు బాగానే ఉంది, కానీ స్వామివారికి ఉపయోగించే వస్తువులు ఎక్కడ కొంటున్నాము అని మనం ఆలోచించడం లేదు. మన సనాతన ధర్మాన్ని కాపాడే వారి దగ్గర మాత్రమే మనము ఏ వస్తువైనా కొనడం వలన మన ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. అలా కాకుండా మన ధర్మాన్ని నమ్మని వారి దగ్గర వస్తువులు తీసుకొచ్చి స్వామివారికి పూజ నిర్వహించడం, అన్నదానాలు నిర్వహించడం ఎంతవరకు సబబో మీరు ఒకసారి ఆలోచించండి. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. మన భావితరాలకు మన యొక్క ధర్మాన్ని చాటి చెప్పుదాం. వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం విఘ్నేశ్వర నవరాత్రులు ఘనంగా నిర్వహించుకుంటాం. స్వామివారికి సమర్పించే పూలు, పండ్లు, ప్రసాదాలు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాం. కానీ తెచ్చిన వస్తువులు ఎక్కడ కొంటున్నాం అనే విషయాన్ని మర్చిపోతున్నాం. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మన ధర్మాన్ని నమ్మేవారి దగ్గరనే మనము వస్తువులు కొనడం వలన మన ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ కొనడం వలన మనం చేసిన పుణ్యం వ్యర్థం అని నా యొక్క ఆలోచన. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించగలరని మనవి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. మనము గణపయ్య దగ్గర నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. కానీ భక్తి పాటలు కాకుండా మనకు ఇష్టం వచ్చిన పాటలు పెట్టి గంతులు వేయడం ఎంతవరకు సబబో ఒకసారి మీరు ఆలోచించండి.
ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించడం వలన మనకు ఎంతో మేలు జరగడం జరుగుతుంది. ఒకసారి మీరంతా ఆలోచించండి. గ్రామంలో ఉన్న చిన్నవారు, పెద్దవారు ఒకసారి ఆలోచించండి. మన యొక్క ధర్మాన్ని మన పిల్లలకు, భావితరాలకు చెప్పడం మన ధర్మం. మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.